Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనం అనేక రకాలైన కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఆమె బాబాకు భోజనం పెట్టింది. తర్వాత ఆమె జబ్బు తగ్గింది.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఎవరామె, ఎప్పుడు భోజనం పెట్టింది, ఏ జబ్బు తగ్గింది అనే విషయాన్ని మనం అందరం కూడా ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. శ్రీరాములు అనే వ్యక్తి చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. ముఖ్యంగా అతని భార్యకు ఆరోగ్యం పాడైంది. దానికి తోడు పిల్లల్ని చూసుకుంటూ పనికి వెళ్ళవలసి వచ్చేది. ప్రతిరోజు ఉదయం అతను బాబాను ప్రార్థిస్తూనే ఉన్నాడు. తన భార్యకు జబ్బు తగ్గేటట్లు చెయ్యమని అతడి కోరిక. ఒకరోజు ఉదయం బాబా అతడి గుమ్మం దగ్గర ప్రత్యక్షమయ్యారు. అతడు ఆశ్చర్యపోయాడు. ఎవరు మీరు అని అడిగాడు. ఏమిరా, ఎంత మతి లేకుండా ఉన్నావు? నువ్వెవరో ముందు నీకు తెలిస్తే అటు తర్వాత నేనెవరో తెలుసుకోగలవు అన్నారు బాబా. ఇక్కడ బాబా అతి రహస్యమైన అద్వైత రహస్యాన్ని బోధిస్తున్నట్లు ఇది అహం బ్రహ్మాస్మి అనబడే మహావాక్యానికి ప్రతీక. యజుర్వేదానికి సంబంధించిన బృహదారణ్యక ఉపనిషత్తుల్లోనిది. ఆ మహావాక్యం యొక్క తాత్పర్యం అపరోక్షానుభూతిలో తప్ప వేరే విధంగా గ్రహించడానికి సాధ్యం కానిది. అయినా ఎంతో కొంత అర్థం చెప్పుకోవాలి కాబట్టి నేను అంటే ఈ శరీరాన్ని కాదు, ప్రాణాన్ని కాదు, మనస్సును కాదు అని త్యజిస్తూ పోతే చివరకు వీటన్నిటినీ గమనిస్తున్న సాక్షిని అని తెలుస్తుంది. అదే బ్రహ్మమని, ఆత్మ అని అనబడుతుంది.
శ్రీరాములు బాబాను సాదరంగా లోనికి ఆహ్వానించాడు. తమతో పాటు కలిసి భోజనం చేయమని ప్రాధేయపడ్డాడు. బాబా అన్నారు, అరే నేనొచ్చినది అందుకేరా, నీ భార్యకు చెప్పు నాకు భోజనం ఇప్పుడే వడ్డించమని. శ్రీరాములు పోయి భార్యకు ఈ విషయం చెప్పాడు. ఆమె మంచంపై నుండి కష్టపడుతూ లేచి బయటికి వచ్చింది. తన శరీరం సహకరించకపోయినా సరే భక్తితో బాబాకు భోజనం వడ్డించింది. ఇంతలో శ్రీరాములు అరటిపళ్ళు బాబాకు సమర్పిద్దామని చెప్పి బజారుకు పరిగెట్టాడు. శ్రీరాములు తిరిగి వచ్చేసరికి బాబా భోజనం ముగించుకుని లేచి వెళ్ళిపోయారని తెలిసింది. అయితే భార్య ఇప్పుడు ఎంతో ఆరోగ్యవంతురాలుగా కనపడింది. ఆమెకున్న జబ్బు అంతా పోయింది. కొన్నాళ్ళు పోయిన తర్వాత బాబా చిత్రపటం తన దగ్గర లేకుండా పోయిందని బాధపడుతున్నది. ఆ రోజు రాత్రి ఆమెకు బాబా బాబా కలలో కనపడ్డారు. ఎన్నో తన చిత్రపటాల్ని ఆమె ముందు పరిచారు. నీకు ఏది కావాలో చూసి దాన్ని తీసుకో అన్నారు. బాబా చెప్పినట్లుగానే ఆమె ఒక పటం ఎంచుకుంది. ఆ మరుసటి రోజునే వారి స్నేహితుడు ఒకడు బాబా భక్తుడు వారింటికి వచ్చాడు. తను షిరిడీకి వెళ్ళి వస్తున్నానని, అక్కడ నుండి బాబా చిత్రపటాన్ని ఆమె కొరకుగాను తీసుకువచ్చానని చెప్పి ఆ పటాన్ని బహుమతిగా ఇచ్చాడు. ఆమె ఆ పటం వైపు చూసి ఆశ్చర్యపోయింది. కలలో తను ఎంచుకున్న పటం అదే అయి ఉంది. ఇది ఆచార్య ఈ భరద్వాజ గారి శ్రీ సాయిబాబా the master అనే గ్రంథం నుండి గ్రహించబడింది. ఈ కథ విన్నారు కదా, తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీలైనంత మందికి షేర్ చేయండి, అలాగే మీ కామెంట్ కూడా చేయండి. రేపు సాయంత్రం మళ్ళీ ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.